పరిశుద్ధుడా, పరలోకమందున స్వామి, అద్భుతకర్త, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, ఆశ్రయదుర్గమా, నిత్యుడగు తండ్రి, ఈ ఉదయకాల సమయం ప్రభువా నీ పాదానికి వస్తుండగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా తండ్రి, నాయన యేసయ్యా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. వాక్యము ద్వారా మాతో మా అందరితో ఏమై మాట్లాడుతున్నావో ప్రభువా, అది మా హృదయం అనే పలక మీద మేము రాసుకున్నట్టుకు నీ కృప దయచేయమని, ఈ ఉదయకాల వాక్యము ఏ హృదయానికి ఏ వాక్యం అవసరమో, ఏ వ్యక్తికి ఏ అవసరమో ప్రభు వాటితో తృప్తిపరచమని క్రీస్తునామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. యేసు తన శిష్యులను చూసి, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ఇదియేగాక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాననెను. శిష్యులు ఈ మాట విని మిక్కిలి ఆశ్చర్యపడి, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడగగా, యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తమును సాధ్యమని చెప్పెను. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడగగా, యేసు వారితో ఇట్లా అనెను, ప్రపంచ పునరుజ్జనమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహముల మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చెదరు. నా నామము నిమిత్తం అన్నదమ్ములైనను అక్క చెల్లెళ్ళైనను తల్లిదండ్రులైనను పిల్లలనైనను భూములనైనను ఇళ్ళనైనను విడిచిపెట్టి ప్రతివాడు నూరు రెట్లు పొందును. ఇదియేగాక నిత్యజీవం స్వతంత్రించుకొనును. మొదటివారు అనేకులు కడపటివారగుదురు, కడపటివారు మొదటివారగుదురు. దేవుడి కృపను బట్టి యేసు తన శిష్యులతో మాట్లాడుతున్న, బోధిస్తున్న, వివరిస్తున్న ఈ అంశాలన్నమాట. ధనవంతుడు పరలోక రాజ్యం ప్రవేశించుట దుర్లభమని నిశ్చయముగా చెప్పుచున్నాను అనుచున్నారు. అంటే ధనవంతులు నిత్యరాజ్యంలోకి ప్రవేశించుట అసాధ్యము కానీ దేవుడికి సమస్తము సాధ్యము. మనుషులకి అసాధ్యమైనది దేవుడికి సాధ్యమని ఇక్కడ తెలియపరుస్తున్నారనమాట. అలాగే మార్కు సువార్తలో కూడా పదో అధ్యాయము పదిహేడు వచనంలో కూడా యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమని చెప్పెను.
అలాగే లూకా సువార్తలో కూడా పద్దెనిమిది ఇరవై ఏడులో కూడా శిష్యులతోటి యేసయ్య ఇదే వచనాన్ని, ఇదే మాటని వివరిస్తున్నట్టుగా ఉంది. యేసు వారిని చూచి ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యమని కాదు, దేవునికి సమస్తము సాధ్యమని వివరించబడుతుంది. అంటే దీనికి అర్థము మనుషులకి మనుషులు సాధించలేనిది ఏమైనా దేవుడు సాధించి చూపించగల దేవుడు రాజ్యంలోకి ప్రవేశించడానికి ధనవంతులకి అసాధ్యము కానీ దేవుడు కృపను బట్టి సాధ్యపరచగల దేవుడు శక్తివంతుడని ఇక్కడ వివరింపబడుతుందన్నమాట. మనము ఒకరి మీద ఆధారపడినప్పుడు లేకపోతే ఒకరు ఏమైనా సహాయం చేస్తారని మనం ఆలోచించినప్పుడు వాళ్ళు చేయలేకపోతే అది నమ్మక ద్రోహంగా అయిపోతుంది. ఇక్కడ అలా కాదు, దేవుడి మీద ఆధారపడినప్పుడు దేవుడు మనకి సహాయకుడిగా ఉండి దేవుడు అసాధ్యమైనది ఏమీ లేదు కాబట్టి సమస్తము సాధ్యపరచగల దేవుడి వైపు మనం మొరపెట్టుకున్నప్పుడు కానీ, మనం అడిగినప్పుడు కానీ, దేవుడికి విజ్ఞాపన చేసినప్పుడు కానీ, దేవుడి ప్రార్థన చేసినప్పుడు కానీ మనము దేవుడి ముందు తగ్గించుకునే స్వభావం కలిగి మన దేవుడికి సాధ్యం కాబట్టి ఈ వ్యాధి తగ్గాలని ప్రార్థించినప్పుడు, లేకపోతే ఈ పని అవ్వాలని ప్రార్థించినప్పుడు, లేకపోతే ఈ ఉద్యోగం అవ్వాలని ప్రార్థించినప్పుడు, లేకపోతే ఈ బిడ్డడు పాస్ అవ్వాలని పాస్ ప్రార్థించినప్పుడు, ఇలాగ ఏ విషయమైనా మనకు సాధ్యం కానిది దేవుడికి సాధ్యం కాబట్టి దేవుడు మన పట్ల మనం మన నమ్మకం ఉన్నప్పుడు దేవుడు కూడా మన పట్ల కనికరం చూపి మనకి సాధ్యంగా చేసి నిలబెడతాడనమాట. మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, వేవేల దూతలతో కొనియాడబడుతున్న యేసయ్యా, నీకు నీ నామానికి స్తోత్రము, స్తుతి, మహిమ, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అయ్యా, మనుషులకైతే అసాధ్యము కానీ దేవా నీకు సమస్తము సాధ్యమని మాట్లాడిన రీతిని బట్టి ఏయో తలంపులతోటి, ఏయో ఆలోచనలతోటి, ఏదో ఒక పని బట్టి ప్రభువా వాళ్ళు సుబుద్ధిని ఆధారం చేసుకుంటున్నారేమో ప్రభువా, వాళ్ళ బలమును ఆధారం చేసుకుంటున్నారేమో ప్రభువా, వాళ్ళ డబ్బును ఆధారం చేసుకుంటున్నారేమో ప్రభువా. కానీ అవి ఏమి అక్కడికి రావు అయ్యా. అన్నదమ్ములైనా, అక్క చెల్లెలైనా, తల్లిదండ్రులైనా, పిల్లలైనా మనకు అక్కడికి రారు. కానీ ప్రభువా, నువ్వు చెప్పిన రీతిని బట్టి అయ్యా నీ నీ బట్టి మేము అతిశయించేవారుగా మా జీవితాలు ఉండుటకు సహాయం చేయండి ప్రభువా. మేము ఆధారము మేము సుబుద్ధిని ఆధారం చేసుకొనక మా ధనమును ఆధారం చేసుకొనక, మా శక్తిని ఆధారం చేసుకొనక, మా జ్ఞానమును ఆధారం చేసుకొనక నీపై మేము ఆనుకున్నప్పుడు ప్రభువా, నువ్వు సమస్తము సాధ్యపరిచే దేవుడివి. అయ్యా, ఈరోజు ఎవరితో సూటిగా మాట్లాడుతున్నావు నాకైతే తెలియదు కానీ ప్రభువా, నువ్వు మాట్లాడుతున్నావు అని నాకు అర్థమవుతుందయ్యా. మాట్లాడు ప్రభువా, నువ్వు నీ వైపు తిప్పయ్యా. నీ కృప ద్వారా ప్రభువా, ఎవరైతే తండ్రి మరి నిన్ను కాకుండా వేరే వాళ్ళని ఆధారం చేసుకుంటున్నారేమో, కేంద్రంగా చేసుకుంటున్నారేమో ప్రభువా, వాళ్ళ గురించే నువ్వు మాట్లాడుతున్నావు కదా ప్రభువా. వాళ్ళు నీ వైపు తిరుగుటకు, వాళ్ళు నిన్ను గ్రహించుటకు, వాళ్ళు పొందవలసిన విజయాన్ని నీ ద్వారా పొందుకుంటుకు సహాయము చేయండి. వ్యాధిగ్రస్తులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. స్వస్థత శీఘ్రముగా కలుగజేసే దేవుడు నీవు ప్రభువా. పరమవైద్యుడు నీవు ప్రభువా. నీ కృప చూపించి నీ దయగల హస్తమును ప్రభువా వాళ్ళకి తాకి ప్రభువా, మా గురించే చిందించిన నీ రక్తాన్ని ప్రభువా శిరస్సు నుంచి పాదముల వరకు ప్రోక్షించి స్వస్థత విడుదల కలుగుటకు నీ కృప దయచేయండి అయ్యా. నీకు వందనాలు అయ్యా. రేపటి దినాన్ని రాస్తున్న ఎగ్జామ్స్ని ప్రభువా నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా. ఏ బిడ్డ ఏ రకమైన ఎగ్జామ్స్ రాస్తున్నారో ప్రభువా, ఏ జాబుకు రాస్తున్నారో, ఏ చదువుకు రాస్తున్నారో ప్రభువా, అయ్యా ఏ ఎగ్జామ్స్ తండ్రి పాస్ అవ్వాలని ఆశతో వాళ్ళు ఎగ్జామ్స్కి వెళ్తున్నారో ప్రభువా, నీ కాపుదల ఇవ్వండి. రాకపోకలేదు నీ కాపుదల ఉంచండి. ఆ ఎగ్జామ్స్ ప్రభువా సునాయాసముగా రాసే జ్ఞానమును బిడ్డలకు అనుగ్రహించమని అయ్యా నీ చేతులకి బిడ్డలందరినీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. దేవా, మా దేశ రాష్ట్ర పట్టణాలు దీవించండి ప్రభువా. మా దేశంలో తండ్రి సమృద్ధితో నింపండి అయ్యా. మంచి తండ్రి కంపెనీలు రావుటకు, మంచి గవర్నమెంట్ ఉద్యోగాలు తీయుటకు, మా యవ్వనస్తులందరూ కూడా ప్రభువా మంచి మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవుటకు సహాయం వచ్చేయండి ప్రభువా. నీ క్రైస్తవ బిడ్డల్ని ప్రభువా, మా ప్రపంచంలో ఉన్న బిడ్డలను ప్రభువా, మా దేశ రాష్ట్ర ప్రజలను ప్రభువా నీ చేతులకు అప్పగిస్తున్నాను. క్షేమకరమైన మార్గంలో నడిపించండి అయ్యా. లోకం పాపం బిడ్డలకు అంటకుండా ప్రత్యేకపరచండి. నీకు వందనాలు, నీకే కోట్లాది స్తుతులు ప్రభువా. ఉన్నతముగా మా దేశముండుటకు మరొక్కసారి నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా. నలుదిశలా కూడా నీ ఆత్మను సంచరింపజేసి ప్రభువా సమృద్ధితో నింపమని ప్రభువా, నీ ఆలోచనతో మా ప్రజలందరినీ నింపమని ప్రభువా. అయ్యా దేశాలు దేశాలన్నింటిలో కూడా మా దేశం ఉన్నతముగా దీవింపబట్టుకు నీ కృప దయచేయండి.
దైవ సేవకుల నేటి ప్రభువా, సంఘాల నేటి ప్రభువా, సంఘదాసుల నేటి ప్రభువా, సంఘదాసుల కుటుంబాల నేటి ప్రభువా నీ చేతులకు అప్పగిస్తున్నాను. ప్రత్యేకంగా నీ రెండు చేతులు వేసి ఆశీర్వదించి అయ్యా బలమైన అయ్యా యూదుల వలె తండ్రి ఆశీర్వదింపటకు సహాయం వచ్చేయండి. మరొక్కసారి ప్రభు మా దేశ ప్రజల్ని చేతులకు అప్పగించుకుంటూ ఈ ఉదయకాల సమయం ప్రభు ఎవరితో మాట్లాడి ఉన్నావు ప్రభు, నీకే కోట్లాది స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.